Hi friends, good evening, good evening to all. కొత్తగా చూసేవారు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.
లైట్ బంద్ చేసుకుని అది పెట్టుకొని సెల్ పెట్టుకొని ఫ్యాన్ పెట్టుకొని నేను పెద్ద చేసిండే మళ్ళీ ఫ్యాన్ పెట్టుకొని సెల్ పెట్టుకొని ఫోటో ఎక్కుంటా, వంట చేసుకుంటా, చికెన్ ఇటు కోసుకుంటా, బాటిల్ పెట్టుకోనిక, ఇది పెట్టుకోనిక, ఉల్లిగ ఉల్లిగడ్డ ఒక ఆడ పెట్టుకోనిక, అన్ని చికెన్లు చేసుకోనిక, పైన వండుక ఆ సామాన్లు ఉన్నవి, ఆ సామాన్ సామాన్లు ఉన్నవి, రొట్ట కారంలో ఇది ఏం లేదు దీంట్లో చక్కెర పని
డాడీ ఏం చేస్తున్నాడు?
లైట్ బంద్ చేసుకు అన్ని బంద్ చేసుకుంటాను.
స్లిప్పర్స్ వదిలేసేయి.
Hi friends, good evening.
Light వేసుకోనికా, light వేసుకోనికా, fan పట్టుకోనికా, cell పట్టుకోనికా. అంత పని కక్కొస్తున్న చుట్ట కక్కొస్తున్న చుట్ట డాడీ పోయినాడు.
Pullaiah గారు హలో, హాయ్. పిలుచుకో.
డాడీ, ఓ డాడీ, డాడీ,
స్లిప్పర్స్ వదిలేసేయి.
అయిపోయిందా డాడీ?